నడింట్లో తాళం పెడితే ఇట్లా చలికాలం చలి పెడుతుందని.
అయ్యో, మీ బిడ్డనేనా? అరే నీ బిడ్డనేనా?
ఓకే, ఇప్పుడు ఏం జరిగిందో పక్కా ఒకవేళ వాళ్ళ తప్పు ఉంటే కేసు రిజిస్టర్ చేస్తాం, జైలు పంపుతాం 100%. ఇప్పుడు మేము అట్టే మిమ్మల్ని తీసుకెళ్ళమని మేము అనట్లే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీ ఎలిగేషన్ ఏంది, ఇంజక్షన్ వల్ల చనిపోయిందని కదా.
ఇంజక్షన్ ఇచ్చినాక ఇట్లా అయింది సార్.
ఓకే, ఓకే అమ్మా, ఓకే, అదే అర్థమైంది. కానీ ఒకవేళ ఇంజక్షన్ వల్ల చనిపోతే మనం కేసు రిజిస్టర్ చేద్దాం. వాళ్ళ మీద ఎవరైతే ఇంజక్షన్ వేసిరో చేసి వాళ్ళ బాధ్యులు ఎవరో అందరినీ జైలు పంపుతాం. అర్థమైందా? ఎందుకంటే చట్ట ప్రకారం అదే చేయడం. మీకైతే ఇంజక్షన్ వల్లనే పక్క ఉంది కదా.
ఆ తర్వాతనే ఇట్లా అయింది.
రండి, ఇట్లా పలానా వాళ్ళు ఇట్లా టీకా ఇంజక్షన్ వేసిర్రు. వేసిన తర్వాత ఆగు, ఆగు.
అంటే సార్ ఇష్టం ఉన్నట్టు
వాళ్ళు
భయం ఉండదా సార్ మీకు?
జైలు పంపుదాం అంటే జైలు పంపడమే కదా నేను అంటున్నా. వాళ్ళందరూ ఎవరు తప్పు చేసిరో వాళ్ళందరినీ జైలు పంపుదాం.
సరే సార్, జైలుకి పంపిస్తారు, నా పాపను బయట తిరిగి తెచ్చిస్తారు సార్ నాకు.
డిఎంఎండ్ హెచ్ఓ కూడా వస్తున్నారు. ఇక దేవుడితోటి కూడా కదా ఇప్పుడు ఇక్కడ ఉంటారుగా, ఏం చేయమంటావు మరి?
మరి ఇక సార్ ఇది ఎట్లా సార్ ఇట్లా అయితే? 15 డేస్ ఇచ్చారు సార్. 15 డేస్ నెల 15 రోజులు ఫోన్ ఇచ్చి కదా, ఫోన్ చేసారు.
ఇప్పుడు పాపకి ఎంత వయసు?
కొంచెం జరగండి.
1 month 15 days.
మీకు ఏమైనా Report.
1 month.
నెల 15 రోజులు వాళ్ళే ఫోన్ చేసి రమ్మన్నారు. రమ్మంటే వచ్చినాం. వచ్చినప్పుడు మంచిగా ఉంది. వాళ్ళు ఇద్దరు దొరకబట్టిన ఆగలేదు, ఏడిసింది మంచిగా. అది చూపించినాక అర్ధ గంట వరకు మనిషి కొంచెం యాక్టివ్ లేకుండా కాలుతో వాడేసి పెట్టింది. మూడు సార్లు వేరే చెప్పన్నారు, జ్వరం వచ్చే రాకుండా పోయిందని చెప్పన్నారు. ఇంటికి పోయినాక 10-15 నిమిషాల వరకల్లా కొంచెం మనిషిగా ఏడ్చుకుంటా మెత్తబడి ఇట్లా ఊగుతున్నాడు ఇక జ్వరం వచ్చినట్టు అని చెప్పి వేసిన డ్రాప్స్ వేసినాక 10 నిమిషాల తర్వాత ఇక ఆయన సపోర్ట్ చేయట్లేదు, ఎందుకు ఇట్లా అని చెప్పి అటు చూసేసరికల్లా కొంచెం గుర్రు గుర్ర నిద్రపోయినట్టు చేస్తుంది. పడుకుంది కావచ్చు నేను అనుకున్నా. తర్వాత చూసేసరికల్లా సైలెన్స్గా ఉంది. అరే ఇట్లా అని చెప్పి ఉంతూపులు ఎత్తలేదు లేవు అని చెప్పుకుని ఉరికాడు నేను హాస్పిటల్కు. సిస్లకి ఎత్తుకున్నా ప్రసాద్ సార్లకు. ఆడికి పోయేసరికి ఆ సార్ ఉండి ఎంతసేపు అంటే సార్ ఇట్లా టీకా చేసిన అన్ని చేసిన అని చెప్పి అనగానే ఆమె అక్కడే చనిపోయింది పాప అని చెప్పి అంటుంది సార్.
మీరు ఎక్కడ?
ఇదే ఊరు సార్, ఇక్కడనే లోకలే.
నా బిడ్డ మంచిగా ఉండే సార్, మంచిగా ఉండే, యాక్టివ్ ఉండే. ఈ సూది ఇచ్చినాకనే అట్లా అయింది. అంతకుముందు యాక్టివ్ ఉండే, అన్ని మంచిగా ఉంది. నాలుగు కన్నా కన్నా సార్ మంచిగా ఉంటుంది నా బిడ్డ. ఏమో వీళ్ళే చేసిర్రు ఎందుకో తెలిసి తెలియక ఇంజక్షన్ ఇచ్చేట్టున్నారు సార్. అది ఏం రియాక్షన్ లేకుండా
సార్ డోస్ ఎట్లా ఇచ్చినాం సార్ మనం? అది తెలియదు అసలు వాళ్ళకి. డోస్ ఎట్లా ఇచ్చింది బయట?
సార్. నా బిడ్డ చంపిర్రు సార్ ఉత్తగా.
పాప మంచిగా ఉంది సార్ నిన్న కొంచెం.
రమేష్ సార్, దాసరి రమేష్.
ఇప్పుడు మీరే తల్లిదండ్రులా?
డీటెయిల్స్ ఎంసీటీఓ.
వాళ్ళే మేడం. ఏ దినేష్, ఎక్కడ ఉన్నావా?
ఎన్ని గంటలకు ఇచ్చారమ్మా? ఎన్ని గంటలకు వచ్చారు మార్నింగ్?
11 అయింది మేడం.
11 అయిందా?
11 అయింది.
11 తర్వాత ఇంటికి తీసుకెళ్లారా? ఇక్కడ మెడికల్ ఆఫీసర్ కూడా చూసారు కదా మిమ్మల్ని, ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత చూసారు కదా, దాని తర్వాత ఇంటికి తీసుకొని వెళ్ళారా?
తీసుకెళ్ళి చూసారు మేడం ఇక్కడ. ఇంటికి తీసుకెళ్ళమన్నారు. తీసుకోమన్నారు, తీసుకుపోయినా.
ఇంటికి వెళ్ళాక ఆడుకుందా బేబీ?
ఆడుకోలేదు, కొంచెం ఇక మనిషి డల్ అయిపోయింది.
డల్ అయిపోయింది.
జ్వరం వస్తుంది కాబట్టి జ్వరం వచ్చింది కావచ్చు అన్నట్టు
అయితే ఇంజక్షన్ కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది పాప, ఈరోజు జ్వరం వస్తుంది బాగా అని చెప్పి అన్నారు.
ఓకే,
అట్లే కావచ్చు అని చెప్పి ఇక డల్లుగా ఉండేసరికల్లా పాప జ్వరం వచ్చినట్టు అని చెప్పి ఆ డ్రాప్స్ కూడా వేసిన, వాళ్ళు ఇచ్చిన డ్రాప్ ఇచ్చారు వాళ్ళు.
డ్రాప్స్ కూడా వేసారా?
డ్రాప్స్ ఇచ్చారు వాళ్ళు.
మేడం అసలు ఐ డోస్ ఇచ్చిన ఏ డోస్ ఇచ్చిన అసలు తెలియదు కాబట్టి అది తెలియదు ఎట్లా మేడం?
జ్వరం వచ్చినా రాకున్నా ఏమన్నారు.
హై డోస్ అనేది ఎలా చెప్తారండి? అందరికి ఒకటేసారి వ్యాక్సిన్ ఉంటుంది అది.
మేడం
3 డోసెస్ 1.5 మంత్కి.
అయితే వాళ్ళు ఇచ్చిర్రు. జ్వరం వచ్చి రాకుండా 3 డ్రాప్లు వేయరని చెప్పి అన్నారు.
ఓకే,
3 డ్రాప్లు వేసినాం. అయినా కానీ పాప ఇక యాక్టివ్ లేదు బాగా.
ఎన్ని గంటలకు అయింది ఇదంతా?
ఇక ఇక్కడికి వెళ్ళి వెళ్ళేసరికి 11, 11:30 అయింది ఇంటికి వచ్చేసరికల్లా. 12, 12:30 వరకల్లా ఇదంతా పాప ఇక పురాత లేతలేదు. ఇక లేకపోయేసరికల్లా ఎంత ఊపినా లేతలేదు, ఎంత కొడితే లేతలేదు.
మేడం మీరు ఫోన్ చేయక పాప ఆడుకుంది మేడం.
పాలు ఇచ్చారా? పాలు ఇచ్చిందా?
ఇక్కడనే ఇచ్చి పాలు వండవేనాం. వండవేనాక ఆడికి పోయినాక కొంచెం పెడితే అది వేసినాం. వేసినాక కొంచెం మనిషి కొంచెం మెల్లమెల్ల వీక్ అయిపోయి కళ్ళు ఇట్లా పక్క వేసి పడుకుంటుంది ఇక.
ర్యాషెస్ లాగా ఏమైనా వచ్చాయా బాడీ పైన?
ఇవేం రాలేవు మేడం.
బాడీ పైన ఎలాంటి ర్యాషెస్ ఏం లేవు?
ఆహా, కానీ ఇక తానికంత కక్కుతుంది బయటకు.
బయటికి కక్కేసిందా?
తానికంత బయటకు కక్కేసింది.
ఎంతసేపట్లో వామిటింగ్ చేసుకుంది?
వేసినాక 10-15 నిమిషాలకు బయటకు వామిటింగ్ చేసుకుంది.
ఏడ్చిందా? ఏడ్చి బయటికి అన్నందా?
ఏడవలేదు, ఏడవలేదు.
ఏడవలేదా?
అంత బయటకు వెళ్ళొచ్చి పెట్టింది. అది ఇట్లా ఏడుతుందని చెప్పి ఇట్లా కొట్టుకుంటే మేము ఎత్తుకొని ఉరికినాం.
మేడం మీరు ఫోన్ చేయక ముందుకు రమ్మని పాప మంచిగా ఆడుకుంది మేడం.
ఇక ఎత్తుకొని ఉరికినాం.
మీరు ఫోన్ చేసినాక రమ్మన్నాక టీకా ఇప్పిస్తాక ఆడుకోవట్లేదు.
ఎత్తుకొని ఉరికేసరికి అంటాడు, ఆడికేసరికి సార్ అన్నాడు, ఈమె అక్కడనే చనిపోయిందని చెప్పాడు మేడం సార్.
ఎన్ని గంటలకు తీసుకెళ్లారు అక్కడికి?
1:30, 1:30 2 అయింది మేడం.
1:30 2 అయిందా?
బండి మీద పోయినాం మేడం.
బండి మీద వెళ్ళారా?
ఇక టైం మీద ఏముంటుంది సార్ మేడం?
ఈ టైం చూసుకుంటా పోతున్నా.
ఇట్లా ఎవరు టైం గేమ్ ఏం లేదు, టైం గేమ్ ఏం
ఆడికి వెళ్ళినాం.
మేడం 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 9 మీరు ఫోన్ చేసి రమ్మంటే వచ్చింది మేడం.
లేదు మేడం. టైం మేము టైం చూస్తాం ఎమర్జెన్సీ ఉన్నప్పుడు.
వద్దు రమ్మ వద్దాక మేడం మీరు అజ్మీర్ కూర్చున్నారు, టీకా ఇప్పించిన
ఈ టైంలో పాడు కానీ
మేడం, మేడం.
మీ టైంలో మందు పోయనే అవ్వా.
పొద్దున మంచిగా ఉంది మేడం.
అవ్వా, నిమిషం నిమిషాలకి ఏం చూస్తారే అవ్వా?
అంటే మేడం దోశ చెప్పేసి చెప్పేసి మీరు పెట్టేది మేడం మాకు పాప మాకు హెల్త్ పెట్టేది మేడం.
అవ్వా. మీ ఇచ్చుడు పాడుగానే అవ్వా, మీ దాకల పాడుగానే అవ్వా.
అట్లా మేము అనలేదు పాప. ఎట్లయింది? టైం రాజు అడుగు మేడం. దానికి పాప ఎంత మేడం? ఎట్లా ఎట్లా మేడం? 3 నెలలు
మీ దాకల పాడుగానే అవ్వా, మీ దాకల పాడుగానే అవ్వా.
కాదు మేడం, మీరు పట్టించుకోవాలి మేడం. మీరు ఇచ్చిన బాధ్యత ఉండాలి, మీరు పట్టించుకోవాలి కదా. మీరు ఇచ్చిన ఎట్లా మేడం?
నా మంచిగుండే పోరి తప్పించుకొని చంపుకుంటున్నాయే.
మేము ప్లస్ మేము వచ్చి అర్ధ గంట అయింది మేడం. కాదు మేడం, వచ్చి గంట అవుతుంది, గంట నుంచి మీరు లేరు ఇక్కడ మేడం. ఇప్పుడు వచ్చి అడుగుతున్నావు, వచ్చి గంట అవుతుంది ఇక్కడికి. గంట నుంచి రాలే మేడం.
నా సూది పాడుగానే అవ్వా, కన్నా అవ్వా, నేను ఆడిచ్చిన అయిపోవు కదరా అవ్వా.
మీకు నంబర్ చెప్తే మేడం, మా బాధ మేము ఉన్నాము. మంచి గంట అవుతుంది మేడం, గంట నుంచి నువ్వు ఏం చేసినావు? నువ్వు లేవు మేము వచ్చి, నువ్వు లేవు కదా మేడం.
నేను సూది పాడుగానే అవ్వా, ఇది సూది పాడుగానే అవ్వా, దాన్ని పానానికే ఇచ్చిరాయే అవ్వా.
ఎవరు చెప్తారు మేడం? ఎవరు చెప్పాలి మేడం? కాదు మేడం, నాకు 3 అవుతుంది మేడం, 3, 3:30 అవుతుంది మేడం.
తెలుసుకునే మన్ను పోయనే అవ్వా, తెలుసుకుని పాడుగానే అవ్వా.
నాలుగు తక్కువ తక్కువ నాలుగు బాగా అవుతుంది మేడం. 4:30, 3 లంచ్ టైం గంట టైం, లంచ్ టైం. మేము వచ్చి గంట అవుతుంది మేడం. గంట నుంచి చేసినావు, లంచ్ టైం చేసినాం.
అవ్వా,
లంచ్ టైం అర్ధ 3, 3, 4 టైం ఉంది మేడం.
వీళ్ళ కడుపులు కాలనే అవ్వా,
గంట అయిపోయినట్టు పాదకు అయ్యేస్తుంది.
బాయిలు ముంచుతురాయే అవ్వా, మీ చేపలు పాడుగానే అవ్వా, మీ చేపల మన్ను పోయనే అవ్వా, మీ నౌకరు పాడుగానే అవ్వా, మీరు మంది చంపుకుంటుంటారే అవ్వా, మీ డ్యూటీలు పాడుగానే అవ్వా, మీ డ్యూటీల మన్ను పోయనే అవ్వా.
మేము వచ్చి లేవు సార్ వచ్చి సార్ వచ్చి లేరు. మేము వచ్చి గంట అవుతుంది మేడం. నువ్వు లేవు ఇక్కడ. చూడు మేడం, వచ్చి లేరు.
ఇది దవాఖాన అన్నారే అవ్వా, ఇది దవాఖాన పాడేనాదే అవ్వా, మీ దవాఖాన మన్ను పోయనే అవ్వా.
ఎట్లా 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 మేడం? మేడం,
అవ్వా,
కాదు సారు, మేము ఏ ఇచ్చిండ్రు, ఏమి ఇచ్చిండ్రు, డాక్టర్ ఇచ్చిండ్రు కదా.
అవ్వా.
చచ్చిపోయినాక ఎంక్వైరీ సార్ మీరు? చచ్చిపోయాక పెడతారు మేడం. చచ్చిపోయాక పెడతారు మీరు? చచ్చిపోయాక పెడతారు మీరు? చచ్చిపోయాక పెడతారు మీరు? ఏం పెడతారు? మేము చచ్చిపోయాక ఇస్తాం, మీరు పెడతారు. మంచిగా మీరు పోయేది వచ్చింది పాప మేము రాలేదు ఇక్కడికి. మీరు పోయేది మేము వచ్చినాం. మీరు పోయేది మేము వచ్చినాం కదా, మేము రాలే కదా. పాప యాక్సిడెంట్ మేము రాలే కదా. మీరు పోయేది వచ్చినాం మేము. మీరు పోయేది వచ్చినాం కదా, మీరు పోయేది వచ్చినాం కదా, మేము మీరు పోయేది వచ్చినాం కదా. పాప మంచిగా పాప ఎట్లయితే ఇప్పుడు ఇప్పుడు ఎవరు పోయేస్తారు, ఎవరు పోయేస్తారు? మేము వచ్చినా ఎవరు కదా. మీకు ఏమి ఇచ్చిండ్రు, ఏ టైం ఇచ్చారు? ఉన్నప్పుడు చెప్పాలి సార్, ఉన్నప్పుడు చెప్పాలి కదా.
కంట్రోల్ పెట్టండి. కంట్రోల్ లేకుండా బాగా ఇబ్బంది అవుతుంది.
అవ్వా, మీ దవాఖాన పనులు పోయేనే అవ్వా, మీ డ్యూటీలలో పనులు పోయేనే అవ్వా.
మా పాప పుట్టి 1 month 15 days అవుతుంది. అయితే ఇక్కడికి వెళ్ళి ఫోన్ చేసారు, ఆశా వర్కర్ ఫోన్ చేసి ఇట్లా టీకాలు ఇస్తున్నారు రారి అంటే వచ్చినాం. వచ్చి టీకా ఇచ్చుకున్నాం. అంటే ఇచ్చేటప్పుడు బాగానే ఉంది, పాప యాక్టివ్ ఉంది. ముగ్గురు టీచర్లు ఒక ఇంజక్షన్ కాబట్టి ఇచ్చిర్రు, ఇంజక్షన్ ఇచ్చిర్రు. ఇంటికి అయినాక జ్వరం వస్తుంది కావచ్చు, ఇట్లా చుక్కల మందు ఇచ్చిర్రు. మూడు మూడు డ్రాప్లు ఏమన్నారు, మూడు సార్లు మూడు మూడు డ్రాప్లు ఏమని చెప్పన్నారు. ఇంటికేను ఇక్కడ యాక్టివ్ ఉన్న పాప ఇంటికి వస్తే కొంచెం డల్ అయిపోయింది. ఇక ఇట్లా జ్వరం వచ్చింది కావచ్చు అని చెప్పి నేను ఆ మూడు టీకాలు వేసిన, అయినా కానీ ఆమె యాక్టివ్ కాలేదు. కోలుకుపోయేసరికి నేను తీసుకొని సిరిసిల్ల వెళ్ళినా ప్రసార హాస్పిటల్. ఆడికి పోయేసరికి సార్ అన్నారు అంటే ఈ పాప ఇంటికనే చనిపోయింది, మీకు ఇంజక్షన్ ఏమి ఇచ్చారంటే ఇట్లా టీకాలు ఇచ్చేసారంటే ఎన్ని ఇచ్చారంటే మూడు ఇచ్చారంటే ఈ పసిగుడ్డుకు మూడు సూదులు ఇస్తారు, వాళ్ళు ఎలా ఇచ్చారు వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ అని చెప్పి వాళ్ళు తిడుతారు.
లోపలికి పిలిచింది ఏంది? ఇప్పుడు లోపలికి పిలిచింది కదా, అది చెప్పు.
ఇప్పుడు లోపల పిలిచి మేడం ఏమంటుంది అంటే మీ యాక్షన్ తీసుకుంటే మీరు ఇక్కడికి పోరని చెప్పి అంటుంది. ఏం యాక్షన్ తీసుకుంటారో ఏమో తెలుస్తలేదు. డిఎం మేడం వాళ్ళు సస్పెండ్
వాళ్ళని చట్టపరంగా తీసుకుంటామని అంటుంది కానీ దాని మీద మాకు భరోసా లేదు.
ఆమె కన్ఫర్మ్ చెప్తలేదు, ఆమె కన్ఫర్మ్ చెప్తలేదు.
బయటకు పోయిన తర్వాత ఏం జరుగుతుందో కూడా తెలియదు. బయటకు పోయిన తర్వాత దాంతో కింద మీద చేసి అది చేస్తారు. ఎప్పట్లాగా వాళ్ళ డ్యూటీలు అదైతే అదేదో వాళ్ళకి చేసే శిక్షది వాళ్ళకి వాళ్ళకి వేసే శిక్ష ఏదైతే ఉన్నదో వాళ్ళని ఏదైతే సస్పెండ్ చేస్తా అని చెప్పేసి మాకు సిఐ గారు చెప్తున్నారో అదేదో మాకు కలెక్టర్ గారు వచ్చి ఇక్కడికి వచ్చి మాకు రాతపూర్వకంగా వాళ్ళని విధుల నుంచి తొలగిస్తాం, అట్లాగే వీళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పేసి మాకు మాట ఇచ్చినప్పుడే మేము ఇక్కడి నుంచి విరమించుకుంటామని చెప్పేసి మేము ఇక్కడనే ఉంటామని చెప్పేసి తెలియజేస్తాం.
అది ఎక్కడి నుంచి ఇక్కడ నుంచి పాపని తాటిచి పడేస్తారు. అంతే సార్, అంతే. మాకు ఏమైనా న్యాయం జరగాలి సార్. నేను ఒక 2-3 సంవత్సరాల నుంచి నా పాప నాకు పాప కావాలని చెప్పి మూడు సంవత్సరాల నుంచి కష్టపడితే అక్కడ ఇక్కడ హాస్పిటల్ తిరగంగా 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 నాకు ఆ పాప పుట్టింది. అసలు పాపను ఒక 10 నిమిషాలలో ఫోన్ చేసి చంపేసారు వాళ్ళు. 10 నిమిషాలలో చంపేసారు. పుట్టి 1 month 1.5 month అవుతుంది. అన్నీ మంచిగా గ్రాండ్గా చేసుకున్నాను పాప బర్త్డే ఇట్లా అన్నీ చేసుకున్నాక వాళ్ళు ఒక 10 నిమిషాలలోనే ఫోన్ చేసి టీకా అవుతామని చెప్పి చంపేసారు వాళ్ళు. అసలు నాకు ఎంత బాధ ఉంటుంది సార్. నాకు ఏదైనా న్యాయం జరగాలి సార్.
ఏం న్యాయం కావాలండి?
నాకు ఏదైనా సార్ ఇప్పుడు నాకు ఇప్పుడు పాప వల్ల ఎంతో ఎంతో ఖర్చు పెట్టుకుని అట్లా అట్లా నష్టపోయినా. అదే నష్టపోయినందుకు ఖర్చు అయినందుకు నా పాప ఉంటుంది, నా పాప చంపారు. కానీ ఏ విధంగా నాకు ఇలా ఇలా ఉంటుంది సార్? మీరే ఎవరు చూసి నాకు న్యాయం చేయాలి, కలెక్టర్ గారు కానీ ఎవరైనా కానీ. వాళ్ళకి శిక్ష పడాలి ఆల్రెడీ. ఇలా ఎంతమందిని చంపుతారో ఏమో వాళ్ళు తెలియదు.
టైం పడుతుంది, ఒక ఆగురా, కొంచెం ఆగురా, పెడతా
సూదులు ఇచ్చేదాన్ని చంపేసి వాళ్ళు.
మీకు చూసిన వాళ్ళు కూడా మీరు మమ్మల్ని అడుగుదామంటే సార్ గొల్ల వేసి బయట పంపిస్తున్నారు.
రుద్ర మూడు టీకాలు ఇచ్చిర్రు, ఒకటి కాదు మూడు ఇచ్చిర్రు.
మరి ఇప్పుడు
ఇంటికి వచ్చినాక ఏడిచిందట, చనిపోయిందని. లేకపోతే
వస్తువులు ముఖ్యంగా మా పానం ముఖ్యం
వస్తువులు కాదు బాబు, వస్తువులు కాదు.
అట్లా నువ్వు మాట్లాడేది.
వినండి, నేను చెప్పేది ప్రాణం ముఖ్యం కాబట్టి మీకు చెప్తున్నా. వచ్చిన కాంచి నేను అదే ముచ్చట చెప్తున్నా. ఏం జరిగిందనేది తెలవాలి. ఏం జరిగిందనేది తెలియకుండా మీరు అట్లా అనుడు కరెక్ట్ కాదు.
ఆవేశం ఏంది సార్? ఇప్పుడు నాకు ఇంతసేపు అయింది, వచ్చిన వాళ్ళు వచ్చిన ఇంతసేపు అవుతుంది. నాకేం చేయాలి సార్?
అట్లా ఉండదు, అట్లా ఉండదు. మీరు ఆగండి. ఏ బాబు, ఒక్క నిమిషం ఆగు. అరే, నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? ఒకవేళ
గంట వచ్చిన స్టాప్ స్టాప్ స్టాప్కి పాలు ముఖ్యము, బాబు పాలు ముఖ్యము కదా మాకున్నదా?
ఒక్క మాట నేను చెప్పేది వినండి. నేను చెప్పే మాట ఒక్క మాట విను.
అదే అంటే బాగా అయింది మాకు.
మీరు ఒక్క మాట వినండి అంటున్నా. మీకు ప్రాబ్లం ఉంటే మేము ఖచ్చితంగా చేస్తామని చెప్తాను.
ఈ ప్రాబ్లం కాదు సార్ మాది.
వినండి, నేను చెయ్యానంటే నువ్వు అనాలి.
సార్ మేము అంటున్నాం సార్, మేము అంటున్నాం, మేము అంటున్నామా?
ఆగు, ఒకవేళ వాళ్ళ నిర్లక్ష్యం ఉండి ఉంటే వినండి, ఒక మాట విన్న తర్వాత నేను చెప్తా.
ఏమంటారు సార్? మేము ఉందా లేదా సార్? గంట వచ్చింది, మేము వచ్చి గంట అయింది, గంట నుంచి ఏ షాప్ రారు, మీరు వచ్చిన షాప్ వచ్చింది.
సరే, నేను చెప్పేది విను. ఒక్క మాట విను బాబు.
షాప్ ఏం చేసి నాకు పొద్దున్న లేరు.
నీ పేరేంటి? నీ పేరేంటి?
పరశురామ్ సార్.
పరశురామ్, నేను చెప్పేది ఒక మాట విను.
ఏయ్
ఇవాళ ఒక్కరోజుతో అయిపోయేది కాదు. తర్వాత మళ్ళీ మీరు ఇబ్బందుల పాలు కావాల్సి వస్తుంది. ఆ పరిస్థితి తెచ్చుకోకండి. విను, చెప్పేది విను. విను బాబు, నేను చెప్పేది విను.
సారు సారు వాళ్ళ మీ పాలేదో ముఖ్యం, మాకు అంత పాప పనులు బాబాయ్ బాబాయ్. వాళ్ళు మీ వచ్చాక షాప్ రాలే, షాప్ వేసింది ఇన్ని రోజులు గంట చెప్పి షాప్ వేసింది.
అది కాదు.
సార్ మీరు సార్ మేము బాగా ఎప్పుడు మీరు వచ్చి మీరు వచ్చినాక రప్పిస్తున్నారు, ఆ బాధ తెలుసు.
లేదు సార్, మీరు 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 మీరు
అయితే మాట్లాడతా సర్పంచ్ మరి మనిషి అయితే మనిషి మాట్లాడదా? మనిషి మనిషి మాట్లాడితే మనిషి కదా, మనిషి మళ్ళీ కాదు కదా, మనిషి బాబాయ్ కానీ మాట్లాడితే కదా నాన్ననే బామ్మర్దే అయినా మనిషి వల్ల కాదు. మనిషినా మనిషినా పరిచయం ఉందా? బేట మనిషినా
తమ్ముడు, అది పడుతుంది, కూడా పడుతుంది.
అడ్డు చెప్తాడు.
కలెక్టర్ వెంటనే రావాలి, కలెక్టర్ వెంటనే. అన్న మేము మాట్లాడుకుంటాం అన్న, అన్న మేము మాట్లాడుకుంటాం. కలెక్టర్ వెంటనే రావాలి, కలెక్టర్ వెంటనే రావాలి, కలెక్టర్ వెంటనే రావాలి, కలెక్టర్ వెంటనే రావాలి. ఈ ప్రభుత్వం చేసిన వెంటనే వెంటనే సస్పెండ్ కావాలి, డాక్టర్ వెంటనే సస్పెండ్ కావాలి.
ఏంటి సార్?
కలెక్టర్ వెంటనే రావాలి. కలెక్టర్ వెంటనే, కలెక్టర్ వెంటనే, కలెక్టర్ వెంటనే. కలెక్టర్
కలెక్టర్ వెంటనే రావాలి. ఈ డాక్టర్ ముందు వెంటనే సస్పెండ్ కావాలి. ఈ డాక్టర్ ముందు వెంటనే సస్పెండ్ కావాలి. కలెక్టర్ వెంటనే రావాలి. ఇక్కడ ఉన్న డాక్టర్ మొత్తం వెంటనే సస్పెండ్ కావాలి. ఈ నిర్లక్ష్యం వల్ల ఒక ప్రాణి జీవి తీశారు. ఈ కలెక్టర్ వెంటనే రావాలి.
కేసు బుక్ చేస్తారు. తప్పు వాళ్ళ మీద అంతా ఏం కార్వై అవుతుంది అయ్యా, ఉంటే ఇచ్చిపెట్టరు అట్లా. గవర్నమెంట్ ఉద్యోగం అంటే ఉంటేనే ఉంటుంది.
అడిగాను, మొత్తం అడిగాను.
ఆ మేడం చెప్పిన మేము చెప్పిన ఫరక్ కనబడుతుందా?
ఇప్పుడు అమ్మ
ఇప్పుడు
ఇప్పుడు ఏం కావాలి చెప్పు.
కలెక్టర్ రావాలి ఇక్కడికి. కలెక్టర్ అయితే సస్పెండ్ చేస్తాను. అది ఎవరైతే ఇంజక్షన్ ఇచ్చారో మేడం.
జాయింట్ కలెక్టర్ బా, ఇగో కలెక్టర్ తర్వాత జాయింట్ కలెక్టర్. ఇగో రమేష్, రమేష్, ఆమె ఈ మేడమే చెప్తుందా బా, ఈ మేడం రిపోర్ట్ ఇస్తుంది, ఆయన చేస్తాడు.
ఇప్పుడు
అంతేగాని ఆయన చేస్తే ఎవరు చేస్తాడు? చేపిస్తాం, చేపిస్తాం, చేపిస్తాం.
6 గంటలు నుంచి వెయిట్ చేపించి మళ్ళీ మీరు ముచ్చట చెప్తున్నారు.
గవర్నమెంట్ ఎట్లుండే అంటే రిపోర్ట్ అన్ని రాసుకోవాలి, పోవాలా, అవన్నీ ఇన్వెస్టిగేషన్ చేయాలా. ఉట్టిగానే ఇట్లా ప్రైవేట్
ఒక్క నిమిషం, రమేష్, ఒక్క నిమిషం, నేను చెప్పేది విను.
ఇగో ఎంఆర్ఓ మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఒక్క సెకండ్ అండి. ఇప్పుడు మేడం ఏమంటుంది, ఇప్పుడు ఏవైతే వ్యాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో అవి టెస్ట్కు పంపించి దాని రిపోర్ట్ వచ్చిన తర్వాత మేడం రిపోర్ట్ రాసి ఒకవేళ నిజంగా ఏమైనా డిఫాల్ట్ ఉంటే 100% చర్య తీసుకుంటాం మేడం. అదే అంటుంది. ఇప్పుడు ఉన్న పలంగా అయితే మనం రాసి పంపలేం కదా.
తర్వాత ఏం లేదని చెప్తారు కదా.
అట్లా అసలే ఉండదు.
అట్లా ఉండదు, అట్లా ఉండదు.
బిడ్డ అంటే మాకు బాధ ఉండదా?
ఇక్కడ చేయమనండి మరి.
అట్లా కాదు, మాకు బాధ ఉండదా?
బాధ ఉంటే ఎట్లా సార్ మరి? ఇప్పుడే చేయండి.
ఇప్పుడు ల్యాబ్కు పంపాలి కదా అది.
ల్యాబ్కు
మీరే చెప్పండి,
ఎన్ని గంటలు పడుతుంది?
వినండి, మీరు
హైదరాబాద్ పంపాలా? ల్యాబ్ అంటే ఈడు ఉంటుందా? హైదరాబాద్ పంపాలా?
హైదరాబాద్ పంపాలి.
నువ్వు రమేష్ ఉండా
సంతానం కోసం 3 సంవత్సరాలు దేశం పోవడం జాబ్
చనిపోయిన బాధ ఉన్నది, బాధ ఉన్నది లేదంటలేం కదా, బాధ
ఒక్క 15 రోజులలో కథం చేసి పారేసింది.
దానికి ఒకటి ప్రొసీజర్ ఉంటుంది.
15 నిమిషాలలో.
నేను ఏమంటున్నా, ఇప్పుడు మీరు రమేష్ భాయ్, నేను చెప్పేది వినండి.
ప్రొసీజర్ ప్రకారం పోదు. ఆ పాపను నేను కాపాడుకుంటున్నా.
ఇప్పుడు మీరు ఒక పిటిషన్ ఇవ్వండి, ఎఫ్ఐఆర్ చేపిద్దాము, ఆ ల్యాబ్కు పంపించే రిజల్ట్ రాగానే మేడం రిపోర్ట్ రాస్తుంది. అందులో 100% ఏది ఉన్నా కూడా కలెక్టర్ గారు యాక్షన్ తీసుకుంటారు. 100% యాక్షన్ తీసుకుంటారు.
పదిహేను రోజులు పడుతుంది.
మేడం పిలుస్తుంది, మేడం పిలుస్తుంది.
అట్లా.
నేను ఉట్టింకి రాలేదు. నేను ఉట్టిగా వచ్చింది అనుకుంటున్నా.
మేడం, మీరు వచ్చారు కదా, చేయొచ్చు కదా, మీరు యాక్షన్ తీసుకోవచ్చు కదా మేడం, ఇమీడియట్లీ.
నేను మాట్లాడమంటే మాట్లాడతాను.
మాట్లాడండి.
నేను ఇప్పుడు లోపల కూడా మాట్లాడాను. మీరు ఎవరో ఉన్నారు నా ఎవరున్నారు?
మేడం, ఉన్నా, నేను కూడా ఉన్నా.
ఆ? మీరున్నారు.
మాట్లాడింది కదా మేడం, చూసినా.
అడగండి వాళ్ళకి నేను ఏం మాట్లాడాను అడగండి అమ్మా. నేను
వాళ్ళ నెగ్లిజెన్స్ ఉన్నదని చెప్పింది ఆమె.
ఏమన్నానమ్మా నేను?
మేడం, వాళ్ళ నెగ్లిజెన్స్ 100% మాట్లాడారు.
మేడం.
100% ఈయన వర్షన్ ఏం చెప్పనా మేడం, మీరు వచ్చి కూడా ఏంటంటే మీరు మాట్లాడారు.
నేను ఇస్తా అంటున్నాను కదా, నేను రిపోర్ట్ ఇస్తా అంటున్నాను కదా, నేను రిపోర్ట్ ఇస్తా, నెగ్లిజెన్స్ రిపోర్ట్ నేను ఇస్తా. నేను వచ్చిందే దానికి.
ఎవరు పర్సన్ అమ్మా?
నేను వచ్చిందే దానికి.
ఎవరు బామ్మ? ఒకరు రండి, ఒకరు రండి, ఒకరు రండి.
నేను వచ్చిందే
ఇలా చూడు, అది చెప్తానని చెప్పి ఆ బాధ ఇస్తా అంటారు.
నేను రిపోర్ట్
మేడం, 4 గంటలు, 4-5 గంటలు అవుతుంది మేడం. ఎంతసేపు ఉండాలి మేడం?
అప్పటి నుంచి ఆ మేడం వచ్చి కదా మీకు చెప్పింది, ఈ మీరు వచ్చి కదా చెప్పారు. సరే, మీరు చర్య తీసుకుని మేడం, ఇక్కడ ఉంటుంది.
మేడం మాకు
రేపు కానీ ఎల్లుండి కానీ ఐస్ బాక్స్ తెప్పిస్తే ఆ పాపను ఉంచుకుంటా.
రమేష్, ఆ డిఎంహెచ్ఓ చెప్పింది వేరు, యాజ్ ఏ రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్గా చెప్పేది నేను వేరు. నేను యాక్షన్ తీసుకుంటానని చెప్తున్నాను, ప్రపోజల్స్ పంపిస్తానని చెప్తున్నాను.
వచ్చి 3 సంవత్సరాల నుంచి కష్టం అక్కడిక్కడ తిరిగితే, హాస్పిటల్ చేస్తూ తిరిగితే నాకు ఈసారి కాన్పోయింది. కాన్పోయింది, 40 రోజులు అవుతుంది. 40 రోజులు మంచి గ్రాండ్ చేసుకుని మంచుకున్న సమయంలో ఈరోజు ఫోన్ చేసి ఇక్కడ టీకా ఇస్తున్నారు అంటే వచ్చినాం. అంతసేపు మంచుకున్న పాప టీకా ఇచ్చిన అర్ధ గంటకు అట్లా అయిపోయింది.
నేను ఒకసారి నేను మాట్లాడతా వాళ్ళతో కూడా.
అట్లా అయినప్పుడు నాకు ఎంత ఎంత బాధ ఉంటుంది సార్?
ఇప్పుడు నేను ఏమంటున్నా, ఆ బాధ నీకు బాధ
ఇప్పుడు సార్ అనేవాడు అంటే సస్పెండ్ చేసే అవకాశం అధికారం కలెక్టర్ ఉంటుందని చెప్పిండు. కలెక్టర్ గారు అని చెప్పి అంటున్నారు అప్పటి నుంచి 6 గంటల నుంచి కలెక్టర్ రమ్మంటే నన్ను ఇక్కడ పడుతుంది.
రమేష్, కలెక్టర్ గారు నన్ను పంపిస్తేనే నేను వచ్చినా, నేను మాట్లాడతా. ఇప్పుడు వాళ్ళతో ఏం జరిగిందో చూస్తా. ఇప్పుడు పాప చనిపోయిన బాధ ఎట్లా ఉంటుందో నాకు కూడా తెలుసు. అట్లా అట్లా నువ్వు ఈ బాధ మాకు తెలుసు.
కలెక్టర్ తెలియదు సార్.
మాట్లాడతాను. ఆ?
కలెక్టర్ తెలియదు అన్న బాధ.
కలెక్టర్ సార్ పంపిస్తేనే వచ్చిన. సార్ వేరే దగ్గర ఉన్న లోకల్ లేడు. నేను ఎందుకు వచ్చినా?
సార్ రావాలంటే రావచ్చు, మళ్ళీ ఏదో పిక్చర్ చేసి మళ్ళీ ఆపుతున్నారు అంతే.
అట్లా ఉండదప్ప, ఆపాల్సిన అవసరం కాదు. నీకు న్యాయం చేస్తాం, న్యాయం చేయడానికి కదా. అసలు ఏం జరిగింది తెలుసుకోవడానికి వచ్చిన. ఫస్ట్ జరిగింది ఏంది, పాప కట్ల జరగడానికి రీజన్ ఏంది, దాన్ని వాళ్ళతో నేను మాట్లాడతాను.
మాకు ప్రాణం పోయింది మేడం, మాకు ప్రాణం కావాలి.
అయ్యో, మీరు అట్లా వాదిస్తే కష్టం.
మరి ఏం చేస్తారు సార్? మరి ఇంతసేపు ఆపింది ఎందుకు సార్? మరి ఇంతసేపు ఎందుకు ఆపింది సార్? యాక్షన్ కాదు, ఇంతసేపు ఎందుకు ఆపింది మమ్మల్ని? మా ప్రాణం.
కావాలి. మేము అనుకున్న పానం ఇస్తారు కావచ్చు అనుకున్నాం. మేడం వచ్చాక పానం ఇస్తారు కావచ్చు అనుకున్నాం. మాకు పానం కావాలా? మాకు పాప కావాలా? మాకు పాప కావాలి. మా పానం మాకు కావాలా? ఇప్పుడు మేడం వచ్చాక ఏమో చెప్తాం కాదు. మేడం వచ్చాక మాకు పాప కావాలి. మాకు పాప ఇవ్వండి. మా పాప మాకు ఇయ్యండి. మా పాప మాకు ఇయ్యండి.
పైసల గురించి మాట్లాడలేదు, పైసలు
మా పాప మాకు కావాలి. మా పానం మాకు కావాలి.
మీరు అట్లా విత్తన చేస్తే ఎవరేం చేయలేరు.